హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లోని మనం చిన్న సైజు బ్లౌజ్కి డాట్స్ ఎలా వేసుకోవాలన్నది చూద్దామండి. చాలా వరకు కూడా హెల్తీగా ఉన్న వాళ్ళకి blouse సెట్ చేయడం అన్నది చాలా సింపుల్ అనమాట. చిన్న సన్నంగా ఉండి బ్రెస్ట్ సైజ్ తక్కువగా ఉన్న వాళ్ళకి blouse సెట్ చేయడం అన్నది కొద్దిగా కష్టంగా ఉంటుంది. చాలామందికి అది షేప్ దగ్గర వర్కౌట్ అవుతుంది అనమాట. అది ఎందుకు ఏంటి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు చిన్న సైజు బ్లౌజ్కి ఇలా మనం, నేనైతే లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ జాయింట్ చేసేసానండి. దాని తర్వాత ఇలా మనం షేప్ బెల్ట్ని కూడా రెడీ చేసుకుని ఉంచుకున్నాం. ఇప్పుడు ఏంటంటే మనకి చిన్న సైజు blouse దగ్గరకు వచ్చేటప్పటికి కొద్దిగా పొడవు అన్నది పొడవుగా ఉంటా ఉండే వాళ్ళకైతే కొద్దిగా పొడవు అన్నది కొద్దిగా మనం ఎక్కువగానే పెడతాం. దాని తర్వాత అప్పుడు ఏమవుతుందంటే బాడీలోని బాడీ పొడవు పెంచి షేప్ బెల్ట్ చిన్నది చేస్తే కనుక డాట్స్ ఒక రకంగా పెట్టాల్సి వస్తుంది. లేదు బాడీ చిన్నగా చేసుకుని షేప్ బెల్ట్ అన్నది ఎక్కువ పెట్టుకుంటే ఒక రకంగా డాట్స్ అన్నది వేసుకోవాల్సి వస్తుంది. సరేనండి, ఏది ఏమైనా బ్యాక్ సైడ్ కన్నా రెండున్నర ఇంచీలు తగ్గించుకుని మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. మిగతా రెండున్నర ఇంచులు కింద భాగం వైపు వదిలేసిన దాన్ని మనం ఖర్చులతో పాటుగా షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. నార్మల్గా అయితే కనుక రెండు ఇంచీలు మాత్రమే వదులుతాము. చిన్న సైజు బ్లౌజులకి రెండున్నర ఇంచుల వరకు వదలొచ్చు, ఎప్పుడు పొడవు కొద్దిగా ఎక్కువ పెట్టుకున్నప్పుడు. సరేనండి, లే అంటే పదమూడున్నర ఇంచీల వరకు పొడవు పెట్టినప్పుడు, అదే పన్నెండున్నర కొంతమంది పదమూడు ఇంచులు కూడా పెడతారు. అలాంటప్పుడు నార్మల్గా రెండు ఇంచులే వదులుకుని నార్మల్గా మనం డాట్స్ అన్నది వేసుకోవాలి. ఇంక ఇవన్నీ కాకుండా డాట్స్ వేసేటప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎలా కటింగ్ చేసినా స్టిచ్చింగ్ చేసేటప్పటికి ఇది చూడండి, ఇటువైపు ఫస్ట్ లైనింగ్ వైపుకి ఇలా మనం బ్లౌజ్ని తీసుకొద్దాం. ఇలా ఇలా వచ్చిన తర్వాత డాట్స్ వేసుకునేటప్పటికి మనం ఇక్కడ మామూలుగానే ఏ సైజ్ డాట్స్ అన్నా సరే రెండు ఇంచుల వరకు వేసుకుంటాం. మనం అనుకున్నట్టుగా చిన్న సైజు వాళ్ళకి తగ్గట్టుగానే పొడవు తీసుకుని, అంటే పదమూడు ఇంచీలు, పన్నెండున్నర ఇంచీలు, పదమూడు ఇంచీలు మాత్రమే పొడవు తీసుకుంటే సేమ్ అదే రకంగా రెండున్నర ఇంచులకి డాట్స్ వేసుకుంటే పొడవు అన్నది సరిపోద్ది మెయిన్ డాట్ కూడా. కా కానీ సాధారణంగా అంత పొట్టి blouse అయితే మాత్రం ఇప్పుడు మనం కటింగ్ చెయ్యం కాబట్టి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా చూసుకుంటే కనుక చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఇక్కడ పన్నెండున్నర ఇంచులు వచ్చింది. ఇక్కడ నుంచి రెండున్నర అంటే ఎప్పుడు కూడా రెండున్నర ఎందుకు వేస్తామంటే పైనుంచి కరెక్ట్గా పది ఇంచుల దగ్గరికి మన డాట్ ఎండింగ్ పాయింట్ అన్నది రావాలన్నమాట. అందుకని మనం ఇలా ఈ డాట్ అన్నది వేస్తాం. కానీ చిన్న సైజు బ్లౌజులకి ఇంకొక అరించు మనం పైకే వేయాలి, అప్పుడే వాళ్ళకి కరెక్ట్గా పొజిషన్ దగ్గరికి మనకి ఈ డాట్ అన్నది వెళ్తుంది అనమాట. అంటే షోల్డర్ దగ్గర నుంచి ఇలా పైనుంచి కనీసం తొమ్మిదిన్నర ఇంచుల వరకన్నా సరే ఈ డాట్ ఉండేటట్టుగా చూసుకోవాలి. అర్థమైందండి? ఇప్పుడు డాట్ మార్కింగ్ పెడతాను చూడండి. ఇక్కడి నుంచి రెండున్నర ఇంచులకి ఫస్ట్ వదిలేయాలి. కింద రౌండ్ షేప్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులు వదిలేసి అక్కడి నుంచి రెండు ఇంచులు మాత్రమే ఈ డాట్ పెట్టుకుంటే సరిపోద్ది. సరేనండి. దాని తర్వాత ఇక్కడ కింద నుంచి ఇక్కడి నుంచి రెండు ఇంచీల దగ్గరికి మార్కింగ్ చేసుకుంటే ఇది సరిపోద్ది. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలాగా ఇక్కడి నుంచి జస్ట్ కొద్దిగా మాత్రమే ఇలాగా ఒక అరించ్ అన్నది కలుపుకోవాలి. ఇక్కడికి వచ్చేటప్పటికి చూడండి, ఈ డాట్ ఇక్కడ నుంచి ఇక్కడికి అరించు, ఇక్కడ నుంచి ఇక్కడ అరించ్కి పెడితే ఇక్కడ నుంచి ఇలాగ సెంటర్లోకి మనకి ఈ డాట్ అన్నది వస్తుంది. కానీ ఈ చిన్న సైజు బ్లౌజులకి రెండు డాట్స్ వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ చూసుకుని డాట్ వేసుకోవాలి. అది ఎలా అన్నది మీకు నేను చెప్తాను. ఫస్ట్ ఇక్కడ కట్స్ అన్నవి పెట్టేసుకోండి. ఈ రెండించుల దగ్గర ఇక్కడ కూడా కట్ పెట్టండి. నేను ఇటువైపు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ రెండు కట్స్ పెట్టాం కదా, ఈ రెండు కట్స్ నేను ఇలా కలిపి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకుంటే ఆటోమేటిక్గా మీకు ఒక ఫోల్డింగ్ అన్నది వస్తుంది. మనం పైనుంచి చూసుకుంటే మూడు ఇంచీలు వచ్చింది కదా, అందుకని కరెక్ట్గా మూడు ఇంచీల కింద ఇలా మూడు ఇంచీల దగ్గరికి అంటే ఇది చూడండి, ఇక్కడ నుంచి మనం తొమ్మిదిన్నర ఇంచీల దగ్గరికి డాట్ రావాలి అనుకున్నాం. ఇది పన్నెండున్నర ఇంచీలు వచ్చింది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత మూడు ఇంచీలు, సరేనా? డాట్ పొడవు మనం మూడు ఇంచీలు పెడితేనే తొమ్మిదిన్నర ఇంచీల దగ్గరికి ఈ పాయింట్ అన్నది వస్తుంది. ఇప్పుడు ఈ కట్ట దగ్గర నుంచి ఇక్కడికి ఇది ఇలా కలిపేసుకోవాలి. ఇటువైపు డాట్ కూడా వెంటనే వేసేసుకోండి. రెండు కట్స్ కలిపి ఇలా పట్టుకోండి. పట్టుకుని చూసారు కదా, మనం చేసిన మార్కింగ్ ఇక్కడ ఉంది కదా, ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా మూడు ఇంచీలే వస్తుంది. ఈ మూడు ఇంచీల దగ్గరికి మార్కింగ్ పెట్టండి. ఇప్పుడు ఈ కట్ట దగ్గర నుంచి ఇక్కడికి ఇది ఇలా స్టిచ్చింగ్ చేసేయండి. ఇప్పుడు హుక్కుల వైపు ఉన్న కట్ట ఉంది చూసారా, అక్కడ ఈ కట్ని ఇలా కలిపి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని రెండు అంచులు ఒకదాని మీద ఒకటి పర్ఫెక్ట్గా ఇక్కడ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా చూసుకుని ఇక్కడి నుంచి ఇది రెండున్నర ఇంచీలు మాత్రమే ఉండేటట్టు చూసుకోండి, సరేనా? ఇక్కడ పావించు రెండు గీతల వెడల్పు అన్నది పావించు అన్నది మెయింటైన్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇది ఇలాగా కలిపేసుకోండి. ఇలా పెడితే మిషన్ దగ్గర కరెక్ట్గా ఫోల్డింగ్ పాదం అంచుకి వస్తుంది. దీన్ని పాదం ఖర్చు అంటారు, లేదా పావించు మార్జిన్ అని అంటారు. ఇప్పుడు ఈ కట్ని ఇలా ఇక్కడ ఇలా పట్టుకోండి. పట్టుకుంటే ఆటోమేటిక్గా ఫోల్డింగ్ అన్నది వస్తుంది కదా. ఈ ఫోల్డింగ్కి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇందాక పెట్టుకున్నట్టుగానే రెండున్నర ఇంచీలకి పొడవు, పావించేమో స్టార్టింగ్ మార్జిన్ తీసుకుని అక్కడి నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోవాలి. లైన్ గీసుకున్నా పర్వాలేదు, స్టిచ్చింగ్ వచ్చనుకుంటే అక్కడి నుంచి అలా డైరెక్ట్గా స్టిచ్చింగ్ కూడా చేసేసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఈ రెండు డాట్స్కి ఇక్కడ ఒక చెస్ట్ పాయింట్ అనేది ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి మనం ఇలా ఫోల్డింగ్ చేస్తే ఇందాక మనకి మా నార్మల్ బ్లౌజులకి అందరికీ కూడా దీనికన్నా కొద్ది పెద్ద సైజ్ బ్లౌజులకి అంటే థర్టీ సిక్స్ నుంచి ఇంక అందరికీ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి అరించ్ అన్నది వదిలేస్తాం. తర్వాత అరించ్ వదిలి ఈ రెండిట్లకి సెంటర్ నుంచి ఈ రెండు కట్స్కి సెంటర్ నుంచి ఫోల్డింగ్ అన్నది వస్తుంది. అది కొద్దిగా చిన్న సైజు, బాగా చిన్న సైజు బ్లౌజులకి అటువైపుకి వెళ్ళిపోద్ది అనమాట. ఇది ఈ డాట్ ఎక్కడ వస్తుంది అంటే కరెక్ట్గాని ఈ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి కరెక్ట్గా అరేంజ్కి ఒక మార్కింగ్ చేసాం కదా, జస్ట్ ఈ అరేంజ్ దగ్గరే ఫోల్డింగ్ అన్నది వస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి ఈ రెండు డాట్స్ని కలిపి పట్టుకుంటే ఒక చెస్ట్ పాయింట్ వచ్చింది చూసారా. ఇక్కడ నుంచి ఈ అరేంజ్కి ఇలా పట్టుకుంటే పర్ఫెక్ట్గా మీకు ఫోల్డింగ్ అన్నది వస్తుంది, షేపు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఫోల్డింగ్ వరకు అంటే ఇక్కడ నుంచి ఇలాగా ఒక మూడున్నర ఇంచీల వరకు మాత్రమే మీరు డాట్ స్టిచ్చింగ్ అన్నది వేసుకోవాలి. ఇక్కడ పావించు, ఇక్కడ కూడా పావించు అన్నది ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. ఇలా పెడితే ఈ ఫోల్డింగ్ కరెక్ట్గా పాదం అంచుకి ఇలా రావాలి. ఇటువైపు కూడా చూడండి, ఇటువైపు ఎలా మార్కింగ్ పెట్టాలి అంటే కనుక ఇందాక పెట్టిన మార్కింగ్కే మనం కట్ పెట్టేయాలన్నమాట. మీకు అర్థం అవడం కోసం నేను ఓపెన్ చేసి చూపించాను, సరేనండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇప్పుడు మీకు ఒకవేళ కటింగ్ పెట్టకుండా ఉండుంటే కనుక ఇప్పుడు కూడా కటింగ్ అన్నది పెట్టచ్చు. ఎలా అంటే ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి ఇలాగా స్ట్రైట్గా లైన్ గీసుకోండి. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇది ఇలాగా లైన్ గీసేసుకోండి. ఈ కార్నర్ పాయింట్ దగ్గర నుంచి కరెక్ట్గా ఆరు ఇంచుకి కిందకి ఈ ఫోల్డింగ్ అన్నది వచ్చింది, అంతే కదా. ఇందాక కట్ట పెట్టినప్పుడే ఇప్పుడు కూడా పెట్టేసుకోండి. మీకు వివరించడం కోసం నేను డాట్స్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత సపరేట్ చేసిన తర్వాత మీకు చూపించడం కోసం డాట్ అలా మార్కింగ్ చేశాను, మీకు అర్థం అవడం కోసం, సరేనండి. ఈ రెండు డాట్స్ కూడా ఈ రెండు స్టిచ్చింగ్ చేసిన తర్వాత చెస్ట్ పాయింట్ వచ్చింది కదా, ఇక్కడికి చూసారు కదా, ఈ అరేంజ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేస్తే పర్ఫెక్ట్గా ఫోల్డ్ అవుతుంది అనమాట, ఎక్కడ వంకర లేకుండా. ఇక్కడి నుంచి ఇలాగా మూడున్నర ఇంచుల దగ్గరికి మీరు ఈ డాట్ పొడవు అన్నది ఇలా పెట్టుకోండి. ఇక్కడ పావించు కదా, ఇక్కడ నుంచి ఇలా పావించుకు ఒక మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేయండి. ఇప్పుడు చూడండి, చిన్న సైజ్ బ్లౌజ్ అన్నా సరే చక్కగా వాళ్ళకి కరెక్ట్గా పాయింట్ దగ్గరికి మీకు ఆ షేప్ అన్నది ఇవ్వగలుగుతారు. ఇలా చిన్న చిన్న మార్పులు అన్నది కొద్ది కొద్దిగా చేసుకుంటే మీకు ఏ ఎవరికైనా సరే blouse అన్నది మీరు పర్ఫెక్ట్గా సెట్ చేయగలుగుతారు. చూసారు కదండి, ఈ రకంగా షేప్ ఇచ్చుకున్నారంటే ఎంత సన్నంగా ఉన్న వారికైనా సరే మీరు blouse సెట్ చేయగలుగుతారు. సరేనండి, దాని తర్వాత షేప్ బెల్ట్లు వేసేసుకోవడమే. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.